హాయ్ ఫ్రెండ్స్, నేను మీ A to Z channel Nagaraju. ఈరోజు మీ ముందుకు ఈరోజు మీ ముందుకు ఈ గేమ్ ద్వారా వచ్చాను. ఇది ఈటీఏ గేమ్ ద్వారా వచ్చాను అనమాట. గేమ్ వెనక్కి వస్తుందా రాదా, మనం క్రేన్ ఉపయోగించాలా, ఇలాగ తీసుకోవడం, ఇరవై రూపాయలు డబ్బులు కట్టడం వల్ల మన డబ్బులు మైనస్ అవుతుంది. మైనస్ అయిన తర్వాత మనకి కావాలంటే మనము ఇలాగ వెళ్ళచ్చు. తర్వాత చూడండి, ఈ ఈటీఏ గేమ్, ఈటీఏ మ్యాప్ ద్వారా మనము ఈ గేమ్లో ఆడుతున్నాము. చూడండి, హిల్ అంతా కెమెరా వన్తో, కెమెరా టూ, ఇది కెమెరా మ్యాప్లో మనం రెండు దాంట్లో ఆడుతున్నాం. ఇది మూడోది, ఇది నాలుగోది. నాలుగో దాన్ని ఆడలేము. రెండోది, మూడోది. బై పైకి ఎక్కట్లేక ఉన్నది. మనము కొంత ఈ కెమెరా వల్ల బాగా గేమ్ కనపడుతుంది. వెహికల్ పైకి వెనకాల వచ్చేస్తుంది, ముందర వెహికల్. చూద్దాం మనము. మెట్ట చాలా ఉన్నట్లున్నది, చాలా హిల్ ఉన్నట్లున్నది ఇది. అందుకే వెహికల్ అన్నీ కూడా పోలేక రిటర్న్ వస్తున్నట్లున్నాయి. మన వెహికల్ పోతుందో లేదో, మనది థర్టీ కిలోమీటర్ ఫాస్ట్తో పోతుంది. చూద్దాం మన వెహికల్ ఎక్కుతుందా లేదా. మనకి అడ్డం ఉన్నట్లున్నాయి, కానీ చూద్దాం. మన వెహికల్ ఎక్కేసింది, ఎక్కేసింది. కొన్ని పెద్ద వెహికల్ మన బస్సు వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా ముందర అక్కడ బస్సు అంతా ట్రాఫిక్ కావడం వల్ల అలా అయిందనుకో. నాకు ఇంతకుముందే బస్సు నడిపే, ఇంతకుముందు ఆడేవాడిని, కానీ కొన్ని కారణాల వల్ల ఆడడం వదిలేసినాను. మీరు కూడా ఫ్రీ ఫ్రీగా ఈ గేమ్ ఆడొచ్చు అనమాట. మొబైల్లోనే ఆడొచ్చు. చూద్దాము. కింద కొండ అంతా లోయలు అంతా చూడు, ఏదో తిరుమల కొండలు ఉన్నట్లున్నది. ఇది తిరుమల కొండలో పోయినట్లున్నది అంతా కూడా. ఇలాగే హిల్లులు ఉంటాయి, ఘాట్ రోడ్లు అంతా ఘాట్ రోడ్లే. ఒకసారి మనము వేరే కెమెరాలో వెళ్దాము. నాలుగో కెమెరా. ఓ ఓ చాలా డేంజరస్గా ఉన్నాయి రోడ్లు. ఒక్క నిమిషము వెళ్దాము. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఘాట్ రోడ్లు ఉన్నట్లున్నాయి. వేరే వెహికల్ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టే చూస్తున్నారు. అందులో వాన పడేటట్లున్నది. మన వెహికల్ చాలా చాలా ప్రమాదకరంగా పోతున్నది గేమ్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా లైక్ చేయండి friends, please friends. Subscribe subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ముందర ఘాట్ రోడ్డు చాలా మెట్టు వస్తున్నది, మనము చూసుకొని తోలాల. సో రిటర్న్ రా, రిటర్న్ వస్తుందా, వస్తుందా? వస్తుంది వస్తుంది వస్తుంది. చూస్తాం చూస్తాం, ఉండు, వెయిట్ చేయండి వెయిట్ చేయండి. ఈ గేమ్ చాలా ఇది రిటర్న్ అన్నమాట. ట్వంటీ త్రీ కిలోమీటర్ పాస్తో పోతుంది మన బస్సు. పైనుంచి కూడా హెవీగా వస్తున్నాయి. గేమ్స్ అయితే సూపర్గా ఉంది. చూడండి, హిల్ మనము తిరుపతి కొండలో వెళ్ళినట్లే ఉంది. కొండ కూడా అలాగే ఉంది, మన ఘాట్ రోడ్లు అలాగే ఉన్నాయి చూడండి, ముందుకు వెళ్తున్నట్లే ఉంది. మనం ఈసారి ఈసారి లివరు మనము ఒక బస్సు ఏదన్నా టీటీడీ సంబంధించినటువంటి బస్సు ఏమన్నా లేకపోతే తిరుమ తిరుమల తిరుపతి దేవస్థానం అనేసి ఒక బోర్డు వేసేసుకొని ఈ గేమ్లో మనం వెళ్దాము. చూడండి, నిజంగా అన్ని మలుపులే. మన ఘాట్ రోడ్ నేను మొన్ననే తిరుమలకి వెళ్ళొచ్చాను, అలాగే ఉన్నది, అలాంటి ఎక్స్పీరియన్సే వస్తుంది. కానీ అక్కడ కేవలం కొండలు మాత్రమే ఉన్నాయి. కానీ ఇక్కడ సముద్రం కూడా ఉన్నట్లుంది. మనకి చెరువులో చెరువు ఉన్నట్లు కూడా ఉంది. చెరువులు చెరువులు ఉన్నట్లుంది, నీళ్ళతో నిండున్నది. ఇక్కడ చూడండి, హోల్డింగ్లు కూడా బాగానే ఉన్నాయి. డిజైన్ వైట్ కలర్ అండ్ చాలా ప్రమాదకరంగా ఉన్నది రోడ్లు కూడా. వెహికల్ కూడా భలే వస్తున్నాయి. సారీ సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వ్యక్తిని, వ్యక్తి అంటే కాదు, బస్సును గుద్దేశాను. రిటర్న్ వస్తుంది మన బస్సు, చూద్దాం.
చూద్దాం. మన బస్సు నాలుగులో మా నాలుగో కెమెరా మాత్రం పెట్టుకోకండి, బస్సుని డ్రైవింగ్ చేయలేము. అది ఎలా వెళ్తుందో కూడా మనకి అర్థం కాదు. అది సగం సగం చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఏదో షెల్టర్ చూపిస్తున్నట్లుంది. నిజంగా సూపర్ ఉన్నదండి గేమ్ అయితే, సూపర్ ఉన్నది. ఇక్కడ పెద్ద హోల్డింగ్ ఉన్నది. ఏది హోల్డింగ్ చూద్దాం చూద్దాం. హోల్డింగ్ దేనికి సంబంధించినది? Okay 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 camera. ఈ కెమెరాతో ఆడలేమండి, మూడో కెమెరాలతో ఆడొచ్చు. వెహికల్ ఎక్కడ వస్తున్నది ఏం కథ అని మనం డ్రైవింగ్ కూడా చేయొచ్చు. సరేలేండి, ఈ మ్యాప్లో మనము ఒక బస్సు తయారు చేసుకుని, ఆర్టీసీ బస్సు తయారు చేసేసుకొని ఒకసారి వెళ్దాం. ఇక్కడే ఇప్పుడు పోలీసులు కూడా ఉన్నారండి. ఇక్కడ ఏదో యాక్సిడెంట్ కూడా అయినట్లున్నది. వెహికల్ అనేది యాక్సిడెంట్ అయింది. ఓ ఓ చాలా డేంజరస్గా ఉన్నట్లున్నది. ఇక్కడ అవి సింబల్స్ కూడా పెట్టినట్లున్నారండి. చాలా క్రిటికల్గా ఉన్నదండి మ్యాప్ అయితే, సూపర్ ఉన్నది. మీరు కూడా మీరు కూడా కావాలంటే కేరళ ఇక్కడ ఏదో బస్ స్టాండ్ ఉన్నదండి. ఇక్కడ ముందు ఏదో బస్ స్టాండ్ ఉన్నట్లున్నది, ఒకసారి వెళ్ళొద్దాము. బస్ స్టాండ్లోకి వెళ్ళి వద్దాము. పార్క్ చేద్దాము ఒకసారి. ఓకే, రిటర్న్ తీసుకున్నాము. సరే ఫ్రెండ్స్, వెళ్దాము. వెనకాల బస్ అయితే సూపర్ ఉన్నది. ఇది మనం ఇంకా మనకు కావాల్సినటువంటి లివర్ అనేది ఇన్స్టాల్ చేసుకోవచ్చండి. ఇన్స్టాల్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే రైన్లో వెళ్తున్నామండి. ముందు ఏదో కనిపిస్తున్నట్లుంది, ఏదో అర్థం కావట్లేదు. కానీ టోల్ గేట్ పోలీసులు ఇక్కడ ఆపినట్లున్నారు. ఏదో యాక్సిడెంట్ జరిగింది ఏమన్నా, కార్ ఏదో యాక్సిడెంట్ జరిగినట్లున్నది. ఒక్క నిమిషం అండి. ఇక్కడ పోలీస్ వ్యాన్ కూడా, పోలీస్ జీప్ కూడా ఇక్కడ పెట్టేశారు. ఓ యాక్సిడెంట్ అయిందండి ఇక్కడ. ఓ ఓ ఎవరో చనిపోయినట్లు కూడా ఉన్నారు. సూపర్ చూడండి, మనం రియలిస్టిక్గా మనం జరిగేటువంటి ఇంకా అంబులెన్స్ వచ్చినట్లు లేదు మనకి. చూడండి చూడండి సరే, వాన కూడా నిలబడిపోయింది. మనం ఇంతటితో ఈ గేమ్ అనేది ఫినిష్ చేస్తున్నాం. Bye friends, subscribe friends, please friends.